ప్రపంచంలోనే 3 వింతైన శివాలయాలు. అక్కడ జరుగుతున్న అద్భుతాలు వింటే సైన్స్ కూడా మతిపోతుంది. ఆ ఆలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 1, గుజరాత్లోని అరేబియా సముద్రం మధ్యలో ఉన్న నిష్కలంక మహాదేవ ఆలయం. ఈ ఆలయం ఎంత చిత్రమైనది అంటే ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట తర్వాత సముద్రం వెనక్కి వెళుతుంది. దాంతో ఈ ఆలయాన్ని చూడవచ్చు. కానీ మరలా సాయంత్రం 7 గంటలకి ఆలయం మళ్ళీ సముద్రంలో మునిగిపోతుంది. ఇలా ప్రతిరోజు క్లైమేట్ కండిషన్స్తో సంబంధం లేకుండా సముద్రం ఇలా ముందుకి వెనక్కి వెళ్ళటం శివాజ్ఞగా భావిస్తారు. నెంబర్ 2, కర్ణాటకలోని శివగంగా ఆలయం. ఈ ఆలయం సైన్స్ కూడా చెమటలు పట్టిస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా వెన్న నుంచి నెయ్యి తయారవుతుంది, కానీ ఈ ఆలయంలో ప్రకృతి విరుద్ధంగా శివలింగానికి నెయ్యితో అభిషేకం చేస్తే అది వెన్నలా మారుతుంది. ఈ మహిమ 1600 సంవత్సరాలుగా ఆలయంలో జరుగుతుంది. ఇప్పటికీ భక్తులు చూడవచ్చు. దీని వెనక ఉన్నది మ్యాజిక్కా లేక మహాదేవుడి మాయా అనేది ఇప్పటికీ ఎవరికీ అర్థం కాలేదు. నెంబర్ 3, భీమవరంలోని సోమేశ్వర ఆలయం. ఈ గుడిలో శివలింగం ఎప్పుడూ తెలుపు రంగులో ఉంటుంది, కానీ అమావాస్యకి నల్లగా, పౌర్ణమికి గోధుమ రంగులో మారుతుంది. ఇలా శివలింగం రంగులు మారడం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దీని వెనక ఉన్న నిజమేంటో ఇప్పటికీ ఎవరు కనిపెట్టలేకపోయారు.
Download ShareChat.